ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనిల్ కుమార్ అభివృద్ధి నిల్లు మాటలు ఫుల్ ఇతని గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది పోలవరం చర్చ వస్తే పర్సెంట్ ఆరు పర్సెంట్ అంటాడు పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తామంటే ఉన్నతి దిగుతుందంటాడు నీటి పారుదల గురించి తెలియని నోటి ప్రేమ మన కర్మ అందుకే ఈయన చూసాం కొటలు కొడతాడు మీసం నిలేస్తాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు దాడులు కాకలు పెడతాడు కానీ అభివృద్ధి మహాదితో నోరు కూడా కురవలేదు ఈరోజు ఆ పెద్ద ఎమ్మెల్యే అందుకే మీరు ఒకసారి చూస్తే ఇప్పుడు దొంగాలు వంద బినామీల పేరుతో రంజీవ్ అజంతా పేరు మీద వంద కోట్ల యాభై ఆలు కొట్టేశాడు బినామీ పేరుతో యాభై ఏడు ఎకరాలు కొట్టేశాడు ఇస్కాన్ సిటీలో బినామీ పేరుతో ఎనభై ఏడు ఎకరాలు కొట్టేశాడు ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ ప్రజలు చీకొడతా అంటే ముఖ్యమంత్రి ఇతనికి సీటు లేదని సీట్ ఇచ్చేశాడు ఎక్కడి నుంచి ఎక్కడితో పంపిస్తాడే ఎక్కడికి పంపిస్తాడు ఇంకా గారిలో ఉన్నాడు ఆయన మాట్లాడుతున్నాడు ఈరోజు అందుకే నేను ఒకటే చెప్తున్నా మీ అవినీతి చాలా భయంకరంగా తయారైంది అలాంటి ఎమ్మెల్యే ఇంకా ఇంక పక్క ఇక్కడే కోలూరులో నల్లపురెడ్డి చెడ బుట్టాడు డైలీ వీక్లీ మంత్లీ ఇన్స్టాల్మెంట్ మామూలు ఒకటి కాదు తమ్ముళ్ళు గోవా నుంచి ప్యాండి నుంచి బ్రాంతి కూడా ఉంది కమిషనే శాండు లో కూడా దోపిడీని కదా వాడు తమ్ముదే చెప్తున్నారు ఈయనకి మాత్రం సీట్ ఇవ్వద్దండి అని వాళ్ళే చెప్పే పరిస్థితికి వచ్చారు ఆత్మకూరులో లో పేరుకే విక్రమ్ బంధువులందరి పెట్టి కాంట్రాక్టర్లు ఇష్టబంధారు లేఅవుట్లు అన్ని చేస్తున్నాడు మైనింగ్ డీల్స్ చేస్తున్నాడు ఆయన ఒక ఎమ్మెల్యే కందుకూర్ నన్నో పవన్ కళ్యాణ్ తిట్టలేదు నీకు సీట్ కట్టు ఇప్పుడు సీట్ ఇవ్వడం లేదు అంటే ఎమ్మెల్యే ఉండవలసిన నిలబడాలి పూర్వాల సువుగం కాదు ఏం కావాలి భూముల మీద అలాంటి భూముల ఎమ్మెల్యే భూముల సామ్రాజ్యకి ఎంపీ ఇంకా ఎక్కువ ఇస్తే అతను నట్ట సామ్రాట్ కింద పెట్టి అతనికి మంత్రి ఏం తమ్ముడు న్యాయ నాయకుడిని మిమ్మల్ని అడుగుతున్నా అంటే మనం ఉండే మీ దగ్గర పూర్తులు పడడానికి ఆయన మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి రాజకీయానికి అర్హులు మిమ్మల్ని అడుగుతున్నా కానీ నీ కోసం నేను పడుతున్నా లేకపోతే వీళ్ళ కథ తేల్చేవాడిని సభ్యత అర్థం వస్తుంది కానీ ప్రజల కోసరం పడుతున్నాను వీళ్ళు మాట్లాడే మాటలో ఒకసారి నేను కూడా మనిషే కాబట్టి పౌరుషం వస్తుంది కానీ మళ్ళా మీకోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం సంభోగం పాటిస్తున్నానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా ఇంకా ఆ కావలంలో ఎమ్మెల్యే అయితే ఎంత చెప్పినా చక్కగా ఉంటుంది అతనికి కావలికి పట్టిన సభ పేరు చెప్పారు కూడా నాకు ఇష్టం లేదు ఇతను అరాజకాలు కూడా బ్రాండ్ అంబాసిడర్ లేవ చేస్తే కమ్మ కట్టాలి ఇల్లు కడితే కమిషన్ ఇవ్వాలి షాప పెట్టుకుంటే వసూలు చేస్తాడు ముప్పై వేల కింద బీహార్ లో అవుతుందో అలాంటి డకా ఎక్కితనం ఇలాంటి నీటి రెక్కడా ఉండదు కర్పరాల తిప్పలు బీచ్ పాఠశాల నాలుగు ఎకరాలు భూ కబ్జా చేశారు ఇంకో పక్కన కావలి రోడ్లు దరిదర్తులు గ్రావల్ ఇల్లీగల్ అక్రమాలు బల గుల కరుణాకర పైన ఆయన సాగు చేసుకున్నటువంటి చేపల చెరువు కొట్టేసి దిక్కులాట ఆత్మహత్య చేసుకుంటే అతన్ని కుటుంబాన్ని ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పినే మీకు తెలియజేస్తున్నా